హలో అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియోలో నేను అందరికీ ఎంతో ఇష్టమైన కూరగాయలకే మహారాజు అయిన గుత్తి వంకాయ కూర ఎలా చేయాలో చూపిస్తున్నాను. చూసేయండి మరి. వంకాయల్ని ముందుగా వాష్ చేసుకొని నాలుగు పక్కల కట్ చేసుకొని కొంచెం పసుపేసి వాటర్లో ఉంచాలి. అలా అయితే వంకాయలు కండ్ర ఎక్కవంట, ఇంకా బ్లాక్ కూడా అవ్వవు. ఇంకా ముఖ్యమైన విషయం ఏంటంటే వంకాయలు కోసేటప్పుడు జాగ్రత్తగా చూసుకోండి. ఏ పుచ్చు లేకుండా మంచిగా వంకాయలన్నీ తీసుకొని వాష్ చేసుకొని, పుచ్చులు ఏమన్నా ఉంటే ఆ కాయలు పక్కన పెట్టేయండి. లేదంటే అప్పటి వరకు కోసేసి ఆ పార్ట్ వరకు మిగతా వాటిని యూజ్ చేసుకోవచ్చు. నేనైతే ప్రతి ఒక్క కాయని చాలా పర్టికులర్గా చూసి అయితే వేసేసాను. అవన్నీ అలా పక్కన పెట్టేసుకున్న తర్వాత పల్లీలు, ధనియాలు, నువ్వులు, ఇంకా ఎండు కొబ్బరి ఇవన్నీ ఆయిల్ లేకుండా ఫ్రై చేసుకోండి. అంటే మనం ఇప్పుడు మసాలా అనేది ప్రిపేర్ చేసుకోవాలి కదా, అలా ఫ్రై చేసుకున్న దాన్ని మిక్సీలో వేసి గ్రైండ్ చేసుకోండి. అది అలా పౌడర్ అయిన తర్వాత ఉల్లిపాయలు, టమాటా, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇంకా ఉప్పు కారం కూడా వేసేసుకొని అది మొత్తం గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఆ తర్వాత వంకాయల్ని తీసుకొని ఆల్రెడీ మనం కోసాం కదా, వాటిలోకి ఈ స్టఫ్ అంతా కూడా స్పూన్తో కానీ చేత్తో కానీ దాంట్లోకి పట్టించేయండి. పట్టించిన తర్వాత అవి పక్కన పెట్టుకొని ఆయిల్ తీసుకొని దాంట్లో బిర్యానీ ఆకు, చెక్క, యాలకులు, జీలకర్ర, పచ్చిమిర్చి, కరివేపాకు ఇవన్నీ కూడా బాగా ఫ్రై అయ్యేలాగా వేసుకోండి. దాంట్లో ఇందాక మనం పక్కన పెట్టుకున్న వంకాయలు అవి ఉన్నాయి కదా, వాటిని వేసేసుకుందాం. వేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి, మన మీదకి చెమ్ముతుంది. సో చేతులు కాలే అవకాశం కూడా ఉంటుంది. జాగ్రత్తగా వేసేసిన తర్వాత అవి బాగా మగ్గిపోవాలి. వంకాయలు చాలా ఈజీగా మగ్గిపోతాయి, చూసుకుంటూ ఉండండి. అడుగైతే అస్సలు మాడకూడదు. ఒకవేళ పొరపాటున అయినా మాడిందంటే కర్రీ చేదు వచ్చేస్తుంది. ఫోన్ చూసుకోకుండా జాగ్రత్తగా ఇదంతా చూసేసిన తర్వాత చేయండి, సరేనా? ఎందుకంటే మనం ఫోన్ చూసుకుంటూ ఉంటే ఖచ్చితంగా కర్రీ మాడ చేస్తాం. నేనైతే అంతేలేండి. ఆ తర్వాత ఈ పేస్ట్ అనేది మిగులుతుంది కదా వంకాయల్లో పెట్టిన తర్వాత, ఆ పేస్ట్ అంతా కూడా కర్రీలో వేసేసుకోండి. కర్రీలో వేసేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు మనం ఆల్రెడీ ముందుగా నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని నానబెట్టేస్తాం. ఆ నానబెట్టిన చింతపండు గుజ్జుని ఇప్పుడు ఆ కర్రీలో వేసుకొని ఆయిల్ పైకి తేలేంత వరకు మగ్గనివ్వాలి. అలా ఆయిల్ పైకి తేలితే కర్రీ మనకి చాలా పర్ఫెక్ట్గా వచ్చిందని అర్థం. అదైతే గుర్తుపెట్టుకోండి. ఇంకా మెయిన్ థింగ్ అంటే అడుగు కూడా మాడకూడదు. మాడిందంటే మీరు చేసే కూర ఫట్. సరే అయితే మరి నాకైతే ఆయిల్ పైకి తేలిపోయింది, కర్రీ అయితే సూపర్గా వచ్చేసింది. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం మరి. Bye guys.